క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ప్రతి ఆదివారము ఒక చిన్న ఈస్టర్. ప్రతిసారి మన కోసం మనం చనిపోయి క్రీస్తు కొరకు జీవించినప్పుడు పునరుద్ధానం యొక్క ఫలితాలను మనము నూతనంగా అనుభవిస్తాము. యోహాను సువార్త 12వ అధ్యాయము 20 నుంచి 24 వచనాలు. ఆ పండుగలో ఆరాధించి వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలీలలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పు నద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పెను. ఆంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. చలికాలము సమీపించే కొద్దీ ఆకులు రాలడము మరియు పువ్వులు వాడిపోవడాన్ని మనం చూస్తాము. గడ్డి కూడా వాడిపోతుంది. మన చుట్టూ ఉన్న ప్రతిదీ మారుతున్నప్పుడు మరియు కొన్ని సందర్భాలలో కొంతకాలానికి కనుమరుగవుతున్నప్పుడు ఈనాటి వాక్య భాగం నుండి మనము యేసు మాటల్లో ఓదార్పు పొందవచ్చు. తన మరణం వచ్చినప్పుడు శిష్యులకు అది అంతిమంగా అనిపిస్తుందని ఆయనకు తెలుసు. కాబట్టి వారికి అర్థం చేసుకోవడానికి ఈ మాటలను వారి హృదయాలలో నాటాడు. ఆయన మృతుల్లో నుండి లేపబడినప్పుడు ఒక బైబిల్ వేదాంతవేత్త చెప్పినట్లుగా పునరుద్ధానాన్ని ఆచరించడానికి ఆయన వారిని సిద్ధము చేశాడని వారు గ్రహించారు. మనము పునరుద్ధానాన్ని ఎలా ఆచరించాలి? మనము ఇంకా చనిపోలేదు. మెట్టుకు మనము మొదట మన పాత జీవన విధానాలను, మన స్వార్థపూరిత కోరికలను మరియు మన అహంకారాన్ని విడిచిపెడతాము. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, కాబట్టి ఎవరైనా క్రీస్తులో ఉంటే అతను నూతన సృష్టి, పాతవి గతించిపోతాయి, ఇదిగో కొత్తవి ఉన్నాయి. ఇలా చేయడం ద్వారా మనము ఒక రకమైన మరణాన్ని అనుభవిస్తాము. దాని నుండి మనము ఆత్మలో జీవించబడ్డాము. 1 పేతురు 3వ అధ్యాయము 18వ వచనంలో, క్రీస్తు కూడా పాపాల కోసం ఒకసారి మరణించాడు, ఎందుకనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చనిపోయాడు.
రెండవది, యేసు అందించిన విశ్వాసాన్ని మరియు నిరీక్షణను మనం స్వీకరించాము. మనము ఇతర విశ్వాసులతో కలిసి మన పాపాన్ని ఒప్పుకుంటూ దేవుని క్షమాపణ మరియు కృపను పొందడము శక్తివంతమైన రీతిలో ప్రతిసారి జరుగుతుంది. మన రక్షకుడు చనిపోయి సమాధి నుండి లేచాడనే విశ్వాసంతో మనము కలిసి ఆరాధిస్తాము. మరియు మనము ఇప్పుడు పాక్షికంగా అనుభవిస్తున్న కొత్త జీవితము క్రీస్తు మళ్ళీ వచ్చినప్పుడు పూర్తిగా ఆనందించబడుతుందనే ఆశతో ఉన్నాము. ఆ విధంగా ఆరాధిస్తూ ఉన్నాము. ఏడాది పొడవునా ప్రతి ఆదివారము ఈస్టర్ యొక్క చిన్న రుచిగా భావిద్దాము. అట్టి కృప, ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.